Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలం నాగులదిన్నె గ్రామం నుండి సుమారు 300 మంది మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో tdp పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడారు.
నాగేశ్వర గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కొంచెం లైన్లోకి రండి. నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఎమ్మిగనూరు నుంచి నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి నిలబెట్టినప్పుడు మీరందరూ మళ్ళీ నాకు తోడుగా ఉన్నారు. ఉండేది యొక్క జయనాగేశ్వరుడి ఒక్కడు ఒక్కడు ఒక్కడని మాట్లాడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా గ్రామ గ్రామం నుంచి, వార్డు వార్డు నుంచి ప్రతి ఒక్క బీసీ సోదర సోదరీమణులే కాకుండా అన్ని వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, అదే రకంగా అగ్ర కులాలకు చెందిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈరోజు కుల మతాలకు అతీతంగా మనది తెలుగుదేశం కులం, పసుపు రక్తం అనే విధంగా ప్రతి ఒక్కరు వచ్చి ఈరోజు నాగులదిన్న గ్రామం నుంచి వచ్చిన ప్రతి యువకుడు ప్రతి ఒక్కరు కూడా బూత్ స్థాయిలో సైనికుల్లాగా పనిచేసి మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి సిద్ధం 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 అంటున్నాడు. రాష్ట్ర ప్రజలే కాక, ఎమ్మిగనూరు ప్రజలే కాక నాగులదిన్న ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. దేనికంటే ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా.